Sir, ఇప్పుడు ఒక అడగకుండా ప్రశ్న అడుగుతా మిమ్మల్ని, పర్లేదా?
అడగండి, ఏం పర్వాలేదు.
మీరు ఎప్పుడూ అసలు చొక్కాలు చింపేసుకుని కోపం వచ్చేసి ఫుల్ డోస్ మీద తిట్టేసి అలాంటి సందర్భాలు రాలేదా? అంటే మీరు ఇంత స్థితప్రజ్ఞతతో ఇంత ప్రాపర్గా కనిపిస్తున్నారు కదా.
నలభై ఏళ్ల ముందర వచ్చాయమ్మా. ఇప్పుడు అంటే ఒక ఇరవై మూడేళ్ల క్రితం వచ్చినాయి. నేను నా థర్టీ నైన్త్ ఇయరు నేను ఒక ట్రెమెండస్ ట్రాన్స్ఫర్మేషన్కి వెళ్ళాను. నేను అప్పటిదాకా నార్మల్గా ఈ షూటింగ్లో బిజీలో పడి నన్ను నేను అప్గ్రేడేషన్ చేసుకోవాలి ట్రైనింగ్ ల్యాడర్లో. థర్టీ నైన్త్ ఇయర్ పాల్ఘాట్లో నేషనల్ ట్రైన్ the trainer వర్క్షాప్కి as a participant వెళ్ళాను. వెళ్ళినప్పటి నుంచి నాలో ఒక రకమైన ట్రాన్స్ఫర్మేషన్ వచ్చిందమ్మా. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే కళ్ళమ్మ నీళ్ళు వస్తాయేమో కానీ ఎవరిని అరవటం చేయటం, ఒక్క ఫైవ్ మినిట్స్ బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కొని వచ్చేస్తాను, అంతే అయిపోతున్నాను.
అంతే.
అంటే లాభం ఏంటి? లాభం లేదు. అరుచుకుని చేసి లాభం ఏముంది? ఏం లేదు. మీ వెబ్సి ఇప్పుడున్న పరిస్థితి దారికి అడ్డంగా నేను కారు నడుపు నేను నడుపుతున్నా, ఎవడో అడ్డం వచ్చాడు, వాడు కాలికి నా కారు తగిలింది, ఎద్దవా అని తిడతాడు వాడు. వాడు నన్ను తిట్టట్లా, ఆ సిచ్యువేషన్ తిడుతున్నాడు, వాడు తగిలిన దెబ్బని తిడుతున్నాడు, నా కార్ని తిడుతున్నాడు. ప్రదీప్ గారు మహామేధావి వచ్చి నన్ను గుద్దారు, ప్రదీప్ అరే వెధవా అంటల్లా వాడు. పరిస్థితిని బట్టి నన్ను కోప్పడుతున్నాడు. వాడి స్థానంలో మనం ఉన్నాం అనుకో, ఒక్క సెకండ్ సారీ అండి అంటే అయిపోతుంది అక్కడ.
Correct. So you have mastered the art of managing emotion and time.
Emotions.
మరి ప్రదీప్ గారు చాలామంది చాలా పెద్ద పెద్ద వాళ్ళు, ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు అనుకునే సుమ గారిని, సనా గారిని అందరినీ మీరు ఇంట్రడ్యూస్ చేశారు కదా సార్?
సనన్ నేను చేయలే, కానీ ఎర్లీ స్టేజ్లో నాతో సుమన్ పరిచయం చేశారు, ధర్మ సుబ్రహ్మణ్యం, ఉత్తేజ్, ఆ సుమన్ నేనే పరిచయం చేశాను.
సుమ గారిని మీరే పరిచయం చేశారు. She has grown tremendously and she's
I'm very happy కదా. మీరు చెట్టు నాటితే చెట్టు నీడనిస్తుందంటే వంద మందికి ఆనందిస్తాం కదా.
అండ్ ఆల్సో తన demeanour, the way she conducts herself and entertains and enthralls, చాలా ఇన్స్పైరింగ్ అనిపిస్తుంది ఆవిడ చూస్తే.
అంటే నేనేమంటానంటే అమ్మా, మనం డైరెక్షన్ బోర్డు ఇలా వెళ్ళు తల్లి అని నేను చూపించా, తను వెళ్ళింది వెళ్ళింది ఆవిడే పేరు తెచ్చుకుంది తనే. But I love the way she has grown. Still roots మర్చిపోలేదు, అప్పుడప్పుడు మమ్మల్ని అందరినీ మాట్లాడుతూనే ఉంటుంది. మా ప్రదీప్ గారు పరిచయం చేశారు, మీరు గారు సపోర్ట్ చేశారు, నిమ్ గారు చేశారని మన రూట్స్ మర్చిపోలేదు తను.
అవును, correct.
But I'm proud that she could take that job and then ఎట్లాంటి స్టార్డమ్, ఒక మెగాస్టార్ ఇరవై ఏళ్ళు ఉన్నట్టు ఒక ఇరవై ఏళ్ల పాటు టాప్ యాంకర్గా ఉండటం అనేది
And she continues.
she continues.
అది
I'm very happy that she my product.
So I think మీ ఇది మెంటర్ అండ్ టీచర్ ఈ గైడ్ రోల్లో చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు. Because మీ వల్ల చా వల్ల చాలామంది బాగుపడ్డాం.
చాలామంది కదమ్మా, అందరూ మనకు హ్యాపీగా ఉంటుంది. ఎవ్రీడే నిన్నే మాట్లాడుతూ ఐదు వందల మంది ఉంటారు, మొన్న వెళ్తారు రెండు వేల మంది ఉంటారు. హాయిగా ఎవరు ఎంతమంది ఉన్నా మనం మాట్లాడుతూ ఉంటాం, వాళ్ళు ఏదో అడుగుతారు చెప్తాము. మనం ఒక ఫస్ట్ ఏమవుతుందంటే మనని మనం క్లీన్ చేసుకుంటాం.
Every time. And you have to prepare.
Correct.
అంత ఈజీ కాదు. వాడు ఊరికే లక్ష రూపాయలు ఇవ్వడు. మనం వెళ్ళి స్టేజ్ ఎక్కి మాట్లాడుతుంటే డబ్బులు రూపాయి అని లక్ష రూపాయలు, I'm not talking about that. దానికోసం మనం ఎంత ఇన్సైట్ తెచ్చుకోవాలి, ఎంత మాట్లాడాలి, టెక్నిక్, కాంటెంట్ రెండు కూడా కలిపి మాట్లాడాలి.
మీతో పాటు మీ కొలీగ్స్‌గా చెప్పే అచ్యుత్ గారు, అచ్యుత్ గారు ఆఫ్‌కోర్స్ లేరు, వెళ్ళిపోయారు.
లేరు.
చాలా అన్యాయంగా వెళ్ళిపోయారు.
అవునమ్మా,
ఎందుకంటే అమ్మ నాన్న సీరియల్‌లో ఆయన హీరో. సో, వా ఆయన ఎక్కువ కలవలేదు కానీ వాళ్ళ ద్వారా నాకు తెలుసు.
తెలుసు తెలుసు నాకు నాకు తెలుసు.
అన్ అన్వేషిత సీరియల్‌లో.
అయ్యో తెలుసమ్మా నాకు.
So, it's very sad. How do they see you sir? అంటే మీ వ్యక్తిత్వ వికాసం, ఈ పుంఖాలు పుంఖాలుగా మీరు పెద్ద పెద్ద కొటేషన్స్ కోట్ చేయడం, do they relate with you?
అంటే అందరూ నేను I never lost a friend. I నేను ఇందా చెప్పినట్టు కొంతమందితో మట్టి మంచి సీరియల్ అప్పుడు కాదంబరితో కొంచెం అభిప్రాయ భేదాలు రావటం, అశోక్ కుమార్ని కొంతకాలం దూరం పెట్టడం యాజ్ ఏ మనిషి చేశాను. తర్వాత రోజుల్లో వాళ్ళు వదిలేశారు, నేను వదిలేశాను. అయితే they are all happy with my growth.
ఎందుకు దూరం పెట్టారు సార్? అంటే మీకు నచ్చకా?
లేదమ్మా, కొంచెం అప్పుడు అదే చెప్తున్నా, కారుకడ్డం ఎవడో వస్తే మనం ఏదో అనుకుంటాం. అప్పుడు ఆ పరిస్థితులకి మనకున్న కష్టానికి సరే that's a mean I don't want go in. నేను ఇందా చెప్పా కదా, నిన్నటి గురించి నేను ఆలోచించాను.
కరెక్ట్.
రేపు ఏమన్నా చేద్దామా చెప్పు, నువ్వు నేను కలిసి చేద్దాం కొత్త ప్రోగ్రామ్.
అంటే నిన్నటిది కూడా నేను అడగడంలో అభిమతం సార్. ఇది ఆహ్, వెనక తవ్వి తీయడం అని కాదు.
అంటే నేను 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 చెప్తానమ్మా, ఎస్టర్డే కెనాట్ బి రిపీటెడ్. దాని నుంచి లెర్నింగ్ తీసేసుకున్నాను, ఆ లెర్నింగ్ నాతో హెల్ప్ చేసింది. మళ్ళీ వెనక్కి వెళ్ళి మనం చిన్నప్పుడు తెలియక మట్టిలో వేళ్ళు పెట్టి మనం ఆడుకుంటాం, పెద్దయ్యాక ఆడుకోం. ఇప్పుడు విఘ్నత వచ్చిన తర్వాత అది చూసి నవ్వుకుంటాం మనం. అప్పుడు అంత ఎమోషనల్గా మనం అట్లా ఉన్నామే, పిచ్చోళ్ళగా అట్లా అరిచానే నేను ఆ రోజు, లేకపోతే ఇలా అనుకున్నానే అని అనుకుంటాం మనం.
అంతే.
సో ఇది ఫిలాసఫీయా, ఇది మీరు ఎలా అనుకుంటారో తెలియదు. నేను ఆచరించేది మాత్రమే చెప్తానమ్మా, నేను ఆచరించేది ఒక్కటి కూడా చెప్పలేదు.
రైట్. చాలా కన్విన్సింగ్‌గా ఉంది ప్రదీప్ గారు. And knowing you like this so deeply చాలా బాగుంది మా అందరికీ.
Thank you మా.
సో, ఫైనలీ అయితే మరి ప్రదీప్ గారిని మేము ఇంకా తెర మీద అయితే చూడబోతున్నాము. బహుముఖ రూపాల్లో కంటిన్యూ చేస్తాం ఇలాగే చూడడం.
ఎప్పుడు చూస్తారు. I I'm born as an actor, I die as an actor.
మీరు డైరెక్ట్ చేస్తే ప్రదీప్ గారు, నాకు కోరిక ఏంటంటే మీరు డైరెక్ట్ చేసే వెంచర్‌లో నేను కూడా యాక్ట్ చేస్తాను.
తప్పకుండా అమ్మా. యాక్చువల్గా ఎందుకు డైరెక్ట్ చేయట్లేదు చెప్తా. అందరూ ఏమనుకుంటారంటే డైరెక్షన్ వదిలేసా అనుకుంటారు. కాదు, ఒక ఈ రోజున్న పరిస్థితుల్లో ఒక సీరియల్ కానీ ఒక సినిమా కానీ డైరెక్ట్ చేయాలంటే ఏడాది టైం అమ్మా.
టైం.
ఏడాది టైం కావాలి నాకు. అన్నీ వదిలేసి ఒక ఏడాది పాటు ఏమి పెట్టాలి. నేను మొన్న వెళ్ళొచ్చా అమెరికా, నా జీవితంలో ఫస్ట్ టైం, ఇరవై రోజులు. ముప్పై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి నాకు వీసా ఉండి కూడా నేను అమెరికా మొన్న ఏప్రిల్లో ఫస్ట్ టైం వెళ్ళొచ్చా.
ఫస్ట్ టైమా?
అంటే ఇరవై రోజులు టైం దొరకలే నాకు. ఎవరైనా ఆశ్చర్యపోతారు, కానీ నేను చెప్తున్నా అంతే. Not for invitations లేక, మనకు ఎఫోర్డ్ చేయలేక కాదు, టైం దొరకల.
an
Time is the key word for me.
Time is the biggest ఆస్తి ఇప్పుడు.
ఆస్తి. సి ఒకటి చెప్తానమ్మా, డబ్బు ఇన్వెస్ట్ చేసేవాళ్ళు క్యాపిటల్ అని ఇన్వెస్ట్ చేసేవాళ్ళు వ్యాపారస్తులు అవుతారు, టైం ఇన్వెస్ట్ చేసేవాళ్ళు తెలివిగల వాళ్ళు అవుతారు. మన టైమే మనం ప్రయారిటైజ్ చేసుకోవాలి. ఇన్ the longer picture నీతో ఇప్పుడు స్పెండ్ చేసిన గంటన్నర నాకు ఎలా హెల్ప్ అవుతుంది అనే క్లారిటీ నాకు ఎస్ అనే ముందర ఉండాలి.
అవును. కరెక్ట్.
ఎస్ అనే ముందర ఉండాలి. ఇప్పుడు కాదు వచ్చమ్మో రెండు గంటలు అయిపోయింది, లేట్ అయిపోయింది, nothing. I kept up to two o'clock ఈ పని కోసం పెట్టుకున్నాను నేను.
హ్మ్.
చాలా చాలా వెరీ ఇంత క్లారిటీతో సార్, I think అందరూ వాళ్ళ వాళ్ళ జీవితాలు ఛార్జ్ తీసుకుంటే తర్వాత తరం ఎలా తయారవుతారు అసలు చాకుల్లాగా, ఎంత పీస్ఫుల్ బీయింగ్స్, ఎంత.
వాళ్ళు మనకంటే తెలివిగలమ్మ నెక్స్ట్ తరం.
అవునా?
నేను పదో క్లాస్లో చదువుకున్నది మా అమ్మాయి ఆరో క్లాస్లో చెప్పింది. ఇప్పుడు మా మనవరాలు యూకేజీలో చెప్పేస్తుంది.
హ్మ్.
మొత్తం డైజెస్టివ్ సిస్టమ్ ఏంటి, తింటే ఎక్కడ పోతుంది, ఎలా వస్తుంది, ఎలా వస్తుంది క్లారిటీ చెప్తుంది. తాత this is not the way, this is not the right choice అని నాకు చెప్తుంది అది.
అబ్బో! <chuckles>
<laughs> అంటే నేనేమంటా అండి, ఎప్పుడు కూడా younger generation is faster than us because they are expose to a better world than us.
Right.
నీ తరం నా తరం కంటే ఎక్కువ ప్రపంచాన్ని చూశారు, మీ తరం కంటే మీ పిల్లల తరం ఎక్కువ ప్రపంచాన్ని చూశారు. అది మనం యాక్సెప్ట్ చేయాలి.
అవును.
ఇంకా నేనే గొప్ప, నాకే నేనే ఎప్పుడు భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నా అనే పిచ్చి భ్రమలో బతికేవాళ్ళు నా దృష్టిలో అసలు I don't care them.
అంతేగా, అంతేగా.
అంతేగా అంతేగా అనాలి. ఎప్పుడు అంతేగా అనాలంటే కొత్త అవకాశాలు, కొత్త కోరికలు, కొత్త జీవితం, కొత్త ఆలోచనలు మనం ఎదురైనప్పుడు తలుపు తీసి అంతేగా అంతేగా అని మనం ఆహ్వానించాలి.
Wonderful sir, very inspiring. Pradeep గారు, ఇంకో కోరిక ఏంటంటే మీరు ఎప్పుడైనా మీ ఈ motivation and touching people's lives ఈ జర్నీలో మాకు I dream కూడా ఒక చిన్న పాత్ర ఇచ్చి మేము ఫాలో అయ్యి we're going to come and మీ దగ్గర స్నిప్పెట్స్ ఆఫ్ కొటేషన్స్ తీసుకుని will create a content bank, తర్వాత తరాలకి ఎల్లకాలం ఉండిపోయేలాగా.
ఎనీ టైం తప్పకుండా అమ్మా, డోయిస్ తప్పకుండా అమ్మా, తప్పకుండా అమ్మా.
అది
నేను I dream అంటే దిస్ ఎంత మంచి టై టైటిల్ అది. So dreams stir us, dreams motivators, dreams inspirers, dreams navigators. Dreams are the essential. So ప్రతివాడికి కలలు ఉండాలి, ఆ కలల్ని సాకారం చేసుకోవాలి. I dream, my dream. అందుకే నేను I dream అనగానే ఓకే అన్న. ఫస్ట్ నాకు నువ్వు వస్తావని తెలియదు. నెక్స్ట్ అతను చెప్పాడు స్వప్న వస్తుంది, అమ్మ ఒళ్ళు దగ్గరికి పెట్టుకుని రావాలనుకున్నాను. మెంటల్ ప్రిపరేషన్ చేసుకోవాలి, ఏ క్వశ్చన్లు అడుగుతుంది అమ్మాయి అని.
I hope you didn't ఏమి ఇబ్బంది పెట్టలేదని ఆశిస్తున్నాను.
ఏం లేదు తల్లి, పెట్టినా ఇబ్బంది ఏం లేదు, జనాలు తెలుసుకోవాలనుకుంటారు. కానీ నేనేం చెప్తానంటే ఇంకా ఎంతకాలం మనం అవే, see my life is expose to public life. మా నా జీవితం పబ్లిక్కి నలభై ఏళ్ళ నుంచి జనం చూస్తూనే ఉన్నారు, ఏదో కోణంలో చూస్తారు. కొత్తది ఏదైనా ఇలా మాట్లాడితే వాళ్ళ కొత్త కోణం తెలుస్తుంది.
అవును, ఎంతసేపు పూర్ణిమ గారికి మీకు క్రష్.
ఆ క్రష్
ఇప్పుడు నాకు అది కొత్త విషయం, మీరు చెప్పే వరకు నాకు తెలియదే, మీరు లీడ్ అందించారు.
నేను ఆశ్చర్యపో, మీ వేల కోట్ల ఆస్తులు, వేల కోట్ల ఆస్తులు ఉంటే అసలు ఇక్కడ ఎందుకుంటాను నాకు?
అవును, అది తమ్నేల్ చూసాను, ఎవరో పెట్టారు, అది వాళ్ళ స- సంచలనం, వాళ్ళ స- సంచలనం పాపం.
అంటే వాళ్ళు అది ఓపెన్ చేయడానికి పెడతారు పాపం, వాళ్ళు మంచివాళ్ళు, ఉద్దేశం చేయడం నేను చెప్పను. అది దా దాంతో ఏమవుతుందంటే మనకు అలా అవుతుంది. ఎవరో ఒకళ్ళు ఏదో పెడుతూ ఉంటారు, పెట్టుకొని నన్ను వదిలేస్తారు.
<laughs> మేము మాత్రం అలా పెట్టాం సార్. మీరు మీరు చెప్పిన మంచి మాటల్లోంచి బెస్ట్ మాట తీసి వాళ్ళ అందరినీ తప్పకుండా గుర్తు చేస్తాం, నీ జీవితానికి నువ్వే బాధ్యుడివి అని మీరు చెప్పిన ఎసెన్స్ ఇవాళ.
తప్పకుండా అమ్మా, తప్ప. Yes, you are the hero, you are the protagonist of your life. అరే మీ మన ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం. మా అమ్మాయి పెళ్ళికి దాని ఫోటోలు తీస్తారు కానీ నావి తీయరుగా. నేను ఎంత పెద్ద యాక్టర్ అయినా.
అవునంతేగా.
Your life is, you are the heroine. కథ స్వప్న చిన్నపిల్ల దగ్గర నుంచి స్వప్న Pushpa the beginner నుంచి పుష్ప the ruler వరకు కథ తీసినట్టు నీ కథ నువ్వు తీస్తావు, అతని కథ అతను తీస్తాడు కదా. ఇంత చిన్న క్లారిటీ లేకుండా మనం బతుకుతున్నాం.
అంతే. మీరు మాత్రం తగ్గేదేలే.
తగ్గేదే లేదు. <laughs> Twenty five lakhs people I have touched till now personally. భగవంతుడు ఎంత శ్రమిస్తే అంతవరకు.
మిమ్మల్ని అర్జెంట్‌గా కెమెరా పెట్టి ఫాలో అయిపోతాం మేము.
ఒక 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 సెషన్ చేద్దాం మనం హాయిగా చక్కగా.
నెక్స్ట్ సెషన్. చేద్దాం. I really want to do sir.
Yeah,
అంటే అది ఎలా, how does it how do you దాన్ని ఎలా విడమర్చి మనకి మనం అప్లై చేసుకోవాలి అనే ఒక కార్యక్రమం ఒకటి చేయాలి ఏదో ఒకటి.
చే చేద్దాం చేద్దాం
అంటే ఇప్పుడు మీరు చెప్తారు, చెప్పడం బోల్డని మంచి మంచి మాటలు మీరు చెప్పచ్చు. నేను ఎలా అన్వయించుకోవాలన్నది కదా ముఖ్యం.
కరెక్ట్.
అది అన్వయించుకునే క్రమం ఏమిటో ఒక్కసారి అందరం ఎక్స్ప్లోర్ చేస్తాం. Will do a session.
అది మార్క్ ట్విన్ చెప్తాడమ్మా ఒక చోట, క్రియేటివిటీ is already ఉంది, నువ్వేం పెద్ద కొత్తగా చేయాల్సిందేం లేదు అని చెప్పి కెలిడోస్కోప్ ఎగ్జాంపుల్ చెప్తాడు. కెలిడోస్కోప్లో అద్దాలు ఉంటాయి, గాజులు ఉంటాయి, అక్కడ ఉంటాయి. ఇట్లా అన్నప్పుడల్లా కొత్త కోణం కనిపించి కొత్త డిజైన్ వస్తుంది. జీవితం కూడా అంతే. Every time you change yourself you'll get a new enthusiasm. అంతే.
Absolutely beautiful, very very inspiring Pradeep గారు.
Thank you అమ్మా. Thank
Saraswati గారికి, నిహారికి, నితీష్కి మా అందరి తరఫున lots of love from all of us.
నితీష్, thank you very much అమ్మా.
Thank you so much for your wonderful, for your very precious time sir.
You are a dear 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 friend, daughter, everything for me.
Thank you sir.
We remain to connect with each other. Thanks for this wonderful opportunity to talk to you.
Thank you sir. Thank you sir.
Thank you.